ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అయిపోయింది. మన ఖైరతాబాద్ అంటే మీ కాన్స్టిట్యున్సీ అది, ఖైరతాబాద్లో కూడా ఉప ఎన్నిక రాబోతుంది అనేది తెలుస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి ఎవరైతే జాయిన్ అయిండో దానం నాగేందర్ కూడా అనర్హత వేటు పడకముందే రిజైన్ చేసే అవకాశాలు అని చెప్పేసి అంటా ఉన్నారు. సో దాంతో రాబోయే తమిళనాడు ఎన్నికల్లో మేబీ ఏప్రిల్ మేలో జరిగే ఎన్నికల్లో కూడా దాంతోపాటు ఈ ఖైరతాబాద్ ఉప ఎన్నిక కూడా రాబోయే అవకాశం ఉందని తెలుస్తోంది. దాని గురించి మీకు ఏమైనా సమాచారం ఉందా?
వందకు వంద శాతం బై ఎలక్షన్ వస్తుంది. ఎందుకంటే దానం నాగేందర్ గారు పార్టీ మారడమే కాదు, ఒక స్టెప్ ముందుకేసేసి ఎన్నికల్లో ఎంపీ ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది.
అవును.
ఒక పార్టీ ఒక ఆరు నెలల ముందు అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లోనేమో బీఆర్ఎస్ పార్టీతో ఎమ్మెల్యే పోటీ చేసి మేకు వచ్చే వరకు మళ్ళీ ఇమ్మీడియట్లీ అంటే ఆరు నెలల లోపలనే మళ్ళీ ఎంపీగా కాంగ్రెస్ పార్టీ ఎంపీగా పోటీ చేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా యాంటీ డిఫెక్షన్ లా కంపల్సరీ పనిచేస్తుంది. ఆ వందకు వంద శాతం ఎలక్షన్ వస్తుంది. ఎన్ని రోజులు మేనేజ్ చేయలేరు, కొంత మేనేజ్ చేస్తున్నట్టు తెలుస్తుంది, కానీ ఎన్ని రోజులు మేనేజ్ చేయలేరు.
అవును.
ఇంకో నెల రెండు నెలలు ఒక విధంగా యాంటీ డిఫెక్షన్ లా కంపల్సరీ పనిచేస్తుందని చెప్పేసి డిస్క్వాలిఫై అవుతుందని చెప్పి నమ్ముతున్నాం.
ఉమ్.
ఇన్ కేసు ఏమైనా డేట్ తీసుకున్నా కూడా ఖచ్చితంగా ఈ లోపు రాజీనామా చేయవలసి వస్తుంది. వందకు వంద శాతం ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీలో బై ఎలక్షన్ రావడం పక్కా, ఆయన ఓడిపోవడం కూడా పక్కనే.